గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ కావాలి అంటే అక్కడ స్టాండర్డ్ ఎక్కువ ఉండాలి ఇక్కడ లేదనే ఇది ఒక ఫ్యాషన్గా తయారైపోయింది అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పారు ఆ రోజుతోనే విద్య వైద్యం న్యాయం ఈ మూడు ఫ్రీగా చేయాలని చెప్పింది ప్రైవేట్లో ఉండకూడదని చెప్పేసి కానీ ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రాధాన్యత ఇచ్చారు అంత ఇంతో ఎడ్యుకేషన్ కూడా పద్దెనిమిది పర్సెంట్ వరకు మనమో హక్కు అరవై పర్సెంట్ ఒకటి మనం నలభై పర్సెంట్ ఇచ్చి ఎడ్యుకేషన్ చేసే ప్రయత్నం బాగా చేశారు ఏది ఏమైనప్పటికీ కూడా మనం పొరపాటు కూడా భేదవాదని మనం అనుకోకూడదు కష్టపడే వాళ్ళ మనం అట్టపడే వాళ్ళే మహారాజులు అని చెప్పేసి నేను కోరుకుంటాను నేను చెప్పదలుపుతున్నాను గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుదాం మా బిడ్డలు ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు వాళ్ళిద్దరు డాక్టర్ అయినారు నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా లాయర్ అయినా సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తా ఉంటే నెలకి యాభై లక్షలు చదువుకోవచ్చు పనికి ఈ రాజకీయాల్లోకి దిగి ప్రజా పనులు చేసేదానికి ఉపయోగపడి మీ స్కూల్కు నువ్వేం చేశావని నేను అడగొచ్చు మీరందరూ ఆడుకునేదీ